Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో chest thirty eight, waist thirty two, arm hole eight and half ఈ మెజర్మెంట్స్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, cross cut blouse, work blouse అలా ఉన్నప్పుడు కూడా షోల్డర్ జారకుండా ఉండాలి, కొంచెం బ్రాడ్గానే ఉండాలి అన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. అందరూ థ్రెడ్స్ కట్టుకోలేరు, అలాంటప్పుడు అసలు షోల్డర్ జారకుండా ఎంత పెట్టాలి, అసలు షోల్డర్ అనేది ఎలా తీసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తాను. ఓకేనా? లెంత్ పద్నాలుగున్నర, దానికి ముప్పావు ఇంచి కలపండి, పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి. ఓకేనా? అంటే పదిహేను పావు మార్క్ చేయాలి. ఓకే, కొంచెం దూరంలో మళ్ళీ పదిహేను పావు మార్క్ చేయండి. అసలు షోల్డర్ ఎంత పెట్టాలి, షోల్డర్ అనేది ఎలా తీసుకుంటాం, వర్క్ బ్లౌజ్ నుంచి అసలు షోల్డర్ ఎలా తీసుకుంటాం అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. ఓకేనా? అసలు షోల్డర్ ఎంత పెట్టాలి, అసలు ఎలా తీసుకోవాలో చూడాలి. గ్యాప్ చూడండి ఎంత ఉంది, మూడు ఆరు ఇంచులు ఉంది, అంటే సగం ఎంత మూడు. ఓకేనా? అసలు షోల్డర్ పట్టి ఎంత కావాలి, దాన్ని బట్టి అసలు ఎంత తీసుకోవాలి అనేది చూపిస్తాను. ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్, నాకు రెండున్నర ఇంచులు షోల్డర్ పట్టి కావాలి అంటే ఒక హాఫ్ ఇంచు హ్యాండ్ జాయింట్ చేయడానికి కావాలి అంటే ఆరు పెట్టాలి. గ్యాప్ వచ్చేసరికి మూడు ఇంచులు ఉంది, ఎక్స్ట్రా మూడు ఇంచులు తీసుకోవాలి, ఆరు ఇంచులు పెట్టాలి. ఆమ్ డౌన్ ఆరున్నర పెట్టాలి, షోల్డర్ అనేది ఆరు పెట్టాలి, ఆమ్ డౌన్ ఆరున్నర పెట్టాలి. ఓకేనా? మనం దీన్ని బట్టి ఒకవేళ మీరు మామూలు బ్లౌజే స్టిచ్ చేద్దాం అనుకుంటే షోల్డర్ ఐదున్నర పెట్టి ఆమ్ డౌన్ ఆరు పెట్టండి. ఓకేనా? అది చెస్ట్ వచ్చేసరికి థర్టీ ఎయిట్ అంటే వన్ పార్ట్ ఎంత, nine and half. Arm down ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? నైన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి, వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ సిక్స్ పెట్టాం కదా, అదే సిక్స్ ఇక్కడ పెట్టాలి. ఓకే, చూడండి ఇలా ఈ ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి, స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. స్ట్రైట్గా వస్తే మనకి ఆర్మ్ రౌండ్ అనేది కరువు తిరగడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? వన్ అండ్ హాఫ్ కార్నర్లో మార్క్ చేయండి. ఓకే, వన్ అండ్ హాఫ్ కార్నర్లో మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా తీయాలి. ఓకేనా? కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన వన్ అండ్ హాఫ్కి టచ్ అవ్వాలి. ఇదంతా చూసుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్ ఎలా వచ్చిందో చెప్తాను. Thirty eight divided by four అంటే nine and half, nine and half minus one అంటే eight and half. Arm hole అనేది ఎయిట్ అండ్ హాఫ్ ఇలా వస్తుంది. ఓకేనా? ఇది తెలియాలి. దీని మీద మెజర్ చేసి ఈ గీత మీద మనకి ఎయిట్ అండ్ హాఫ్ రావాలి. వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఓకేనా? చూడండి, arm hole eight and half, పైనుంచి కొలుస్తున్నారు ఎయిట్ అండ్ హాఫ్ అంటున్నారు అంటున్నారు పైన హాఫ్ పోతుంది, హాఫ్ కలుస్తుందండి. వేస్ట్ థర్టీ టూ అంటే eight, one inch dots, one and half ఖర్చు. Waist thirty two divided by four అంటే ఎంత, eight, one inch dots, one and half ఖర్చు. ఓకేనా? వర్క్ బ్లౌజ్ అంటే నెక్క తీయము, కాకపోతే మీకు చూపించడం కోసం నెక్క తీసి చూపిస్తాను. కట్ చేస్తాను కానీ గీస్తాను, డ్రా చేస్తాను మూడు ఇంచుల నెక్కకి. ఓకేనా? కింద వచ్చేసరికి నెక్క విడ్త్ వచ్చేసరికి చూడండి మూడున్నర, మూడున్నర అంటే నాలుగు ఇంచులు పెడితే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా నెక్ వచ్చేసరికి షేప్ తీస్తాను. పైన మూడు పెట్టాం కాబట్టి కింద మూడున్నర పెట్టుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా పెట్టుకుని రౌండ్ తీసేయాలి. ఓకేనా? ఇది కాకపోతే చూపించడం కోసం తీస్తున్నాను కానీ నేను తీయను, ఉల్టా తిప్పుతానండి. నెక్కననేది ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. ప్రతిదీ ఫార్ములాతోనే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? మీరు ఈ వీడియోస్ మొత్తం చూడండి, అప్పుడు అర్థమవుతుంది, చాలా క్లియర్గా ఉంటుంది. ఓకేనా? ప్రతిదీ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. టైలరింగ్ అనేది కష్టమా అంటున్నారు, కష్టమేం కాదండి, చాలా ఈజీ. మనకు ఒకటి మీకు ఆసక్తి ఉంటే ఆసక్తి ఆటోమేటిక్గా వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ లేకుండా ఎవరో ఒకళ్ళు నేర్చుకో నేర్చుకో అనే కంటే మీకు ఒక దాని మీద ఇంట్రెస్ట్ ఉందంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, ప్రతిదీ ఫార్ములాతో ఉంటుంది. చాలామంది విసిగిపోయి ఉన్నారండి, నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఇలాగండి అలాగండి, ఎంత పెట్టాలి అంత పెట్టాలి అట్లా ఉన్నారు. అట్లా ఏం ఉండదండి, ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్కకు తగ్గట్టు మనం ఫాలో అయితే ఈజీగా ఉంటుంది. అంతేగాని అన్నిటికీ ఆమ్ డౌన్ మూడున్నరే పెడతామా, అన్నిటికీ మూడే పెడతామా ఇలా అడుగుతున్నారు. అంటే నడుము సైజుని బట్టి పెడతాం, అలా కాదండి. ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. అసలు ఆమ్ డౌన్ ఎలా పెట్టాలి, ఎన్నో భాగం పెట్టాలి, చెస్ట్లో పదో భాగం పెట్టాలి, ఎందుకు పెట్టాలి, అసలు పెడితే ఎందుకు పెట్టాలి, ఎపెక్స్ పాయింట్ ఎక్కడ వస్తుంది, ఎందుకు వస్తుంది, అక్కడే ఎందుకు వస్తుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసి చెప్తానండి. ఓకేనా? ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా ఎనర్జెటిక్గా ఉంటుంది. అంతేగాని కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. చూడండి, ఖర్చు వదిలేసి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఫోల్డ్ చేసి ఇక్కడ వచ్చేసరికి కాట్ పెట్టండి. అంటే డాట్స్ ఎక్కడ వేయాలి, ఖర్చు వదిలేసి వేయాలండి, అంతేగాని ఖర్చుతో కలిపి వేస్తున్నారు, అలా వేయొద్దు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే డాట్స్ వేసిన తర్వాత నడుము మొక్క వేయండి, అప్పుడే నడుము స్టిచ్చింగ్ కూడా చెప్తున్నాను దీంట్లో, నడుము పీస్ వేయండి, అంతేగాని నడుము పీస్ వేసినాక డాట్స్ వేయొద్దు. ఓకేనా? అలా వేయొద్దు. ఓకే, ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఓకే, చూడండి, ఇంత ఈజీగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవచ్చండి. బ్యాక్ పార్ట్ వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చినట్టే, కానీ చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అది ఎలాగో నేను చెప్తాను. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి లెవెన్, హ్యాండ్ లెంత్ లెవెన్ అంటే చూడండి, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి లెవెన్. చూడండి, అడ్జస్ట్ లోపల క్లాత్ సమానంగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. వర్క్ బ్లౌజ్ కాబట్టి ట్వెల్వ్ ఇంచెస్ తీసుకుంటాం, ఎక్స్ట్రా వన్ ఇంచ్ పైన హ్యాండ్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచ్, కింద ఒక పావు ఇంచ్. చూడండి, ఇక్కడ ఉంది కదా ఈ పీస్ వచ్చేసరికి వర్క్ చేసి ఉంది కదా, అది నేను కిందకేస్తానండి. ఈ ప్లెయిన్ వచ్చేసరికి కిందకేస్తాను. ఓకేనా? కింద అటాచ్ చేస్తాను, ఇక్కడ కట్ చేసి ఇక్కడ అటాచ్ చేస్తాను. ఆ ప్లెయిన్ ఇక్కడ వస్తుంది, పైన అంతా ఇట్లా వస్తుంది అనమాట. అప్పుడు అందంగా ఉంటుంది. మీకు కూడా నచ్చితే చూడండి, అలా ట్రై చేయండి. నాకు ఎందుకంటే దాని మీద వేయడం ఇష్టం లేదు, ఈ పీస్ని తీసుకెళ్ళి అక్కడ అటాచ్ చేస్తాను. ఎక్కువ ఇలాంటివి ఎప్పుడు చేస్తానంటే మగ్గం వర్క్ బ్లౌజులకి చేయిస్తూ ఉంటానండి. కట్ వర్క్ అలా చేయించి అక్కడ తీసుకెళ్ళి బార్డర్ దగ్గర అటాచ్ చేస్తూ ఉంటాను, స్టిచ్ చేస్తాను అనమాట ఇలాంటి. ఓకేనా? కొన్ని క్రియేటివిటీగా ఉండాలండి, ఎప్పుడు చేసినయే కాకుండా కొత్తగా చేయాలి. దాని మీద వర్క్ పడితే బాగోదు అన్నప్పుడు కింద అది వస్తే ఎండింగ్ పాయింట్ దగ్గర ప్లెయిన్ వస్తే దాని మీద వర్క్ వస్తే చాలా అందంగా ఉంటుంది. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఫోర్ లేయర్స్ ఉండాలి.
ఓకే చూడండి, ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి పదకొండు ఉంటుందా, ఇది ఇంకో డౌట్ వస్తుంది. హ్యాండ్ లెంత్ పదకొండు ఉంటుందా అంటున్నారు. హైట్గా ఉండి కొంచెం ఇదిగా ఉంటే ఉంటుందంటే లెవెన్ ఏంటి ట్వెల్వ్ కూడా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. మనం వాళ్ళకి ఎక్కడ వేసుకుంటారు అనేది దాని మెజర్మెంట్ని బట్టి తీసుకుంటాం అనమాట. ఉండదు అనుకుంటున్నారు, ఉంటుంది. నైన్ నైన్ అండ్ హాఫే ఉంటుంది, టెన్ అనుకుంటున్నారు, లెవెన్ ట్వెల్వ్ అంటే కిందకి వెళ్ళిపోద్ది అనుకుంటున్నారు, అలా ఏం ఉండదు. ఓకేనా? లెవెన్ హ్యాండ్ లెంత్ లెవెన్ అంటే వన్ ఇంచ్ కలపండి, పదకొండు వన్ కలిపితే పన్నెండు. ఆమ్ డౌన్ వచ్చేసరికి మూడున్నర మార్క్ చేయండి. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ పన్నెండు మార్క్ చేయండి, మూడున్నర మార్క్ చేయండి. ఆమ్ డౌన్ అనేది ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుందండి చంక భాగం, ఎందుకంటే ఒక ఆమ్ రౌండ్ని బట్టి ఉంటుంది, హ్యాండ్ లూజ్ని బట్టి ఉంటుంది. ఓకేనా? ఆమ్ హోల్ వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్, చంక రౌండ్ అనేది ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర మార్క్ చేయండి, వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర. ఓకే, ఐదున్నర మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు. బాడీ ఖర్చు ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టాలి. హ్యాండ్ కిందకి జాయింట్ చేయాలి కాబట్టి కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్, వర్క్ ఉంది కాబట్టి, వర్క్ లేకపోతే పై కింద పావు ఇంచి పైన హాఫ్ ఇంచే పెడతానండి పైపింగ్ వేద్దాం అనుకుంటే. ఓకేనా? అంటే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్, వన్ అండ్ హాఫ్ పెట్టండి. ఇక్కడ నుంచి ఈ స్కేల్ తీసుకుని కరువు తీసేయండి, ఈజీగా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుందండి. చంకలో ఎలాంటి ఉగ్గులు ఎలాంటి ముడతలు ఉండవు, చాలా నీట్గా ఉంటుంది. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకైతే తెలిసిపోదు. మన వీడియోస్ చూసి చాలామంది ట్రై చేస్తున్నారు, చాలా బాగా వచ్చినాయి అంటున్నారు, కొంతమంది క్లాసులో జాయిన్ అవుతున్నారు. అలాంటి వాళ్ళకి మనం చెప్పవసరం లేదు, ఎందుకంటే ట్రై చేయని వాళ్ళకి ఎప్పటికీ తెలీదు, చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అది ఇంకా మనకు తెలిసిన విషయమే కదా. చేయని వాళ్ళకి ఏంటంటే భయపడుతూ వచ్చిద్దా వచ్చిద్దా అంటున్నారు. ఒకసారి ట్రై చేయండి, వచ్చిద్దా రాదో తెలుస్తుంది కదా, కట్ చేసి చూస్తే కదా తెలిసేది. కొంతమంది ఏంటంటే మీరు చెప్పే కరెక్టేనా, వచ్చిద్దా, ఇలా పెడితే వచ్చిద్దా అంటే ఎక్కడో ఏదో వింటారు, అదే కరెక్ట్ అనుకుంటారు, ఇది పెడితే మళ్ళీ రాంగ్ ఏమో అని భయపడుతూ ఉంటారు. ఇలా అనుకుంటే ఇక్కడే ఉండిపోతామండి. ఒకసారి ట్రై చేయండి, నేను ట్రై చేస్తాను, నాకు కరెక్ట్గా వస్తుంది, చాలా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇస్తాను. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఓకే, ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకేలాగా కాదు, ఒకలాగా మార్చి చూడండి. ఈ స్టైల్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది, ఈజీగా అనిపిస్తుంది. ఒకసారి ఈజీ అనిపించిందంటే అసలు మనకు కష్టమేమి ఉండదు. ఎక్కడ ఎంత పెట్టాలి, ఎన్నో భాగం పెట్టాలి, పదో భాగమా పన్నెండా ఇరవై నాలుగా పెట్టామంటే సరిపోతుంది. ఇలా లోతు తీసేయండి, హాఫ్ ఇంచ్కి ఇట్లా లోతు తీసేసి హాఫ్ ఇంచ్ ఇంటూ మార్క్ పెట్టేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడే. ఓకేనా? ఇప్పుడు షేప్ ఫ్రంట్ పార్ట్ తీద్దాం. క్రాస్గా ఎలా తీయాలి, అసలు ఫ్రంట్ పార్ట్ ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది క్లియర్గా చెప్తాను. ఓకేనా? చూడండి, క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి, క్లోజ్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, హ్యాండ్స్ తీసింది పై వైపు ఉండాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రాస్గా వేయాలి. క్రాస్ కట్ బ్లౌజ్ అంటే క్రాస్గా వేయాలి. ఓకేనా? చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి.
ఓకేనా? చూడండి, పావించు ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? చూసుకోవాలి. ఈ విధంగా చూసుకుని పావించు ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక లైన్ వేయాలి. బ్యాక్ ఓపెన్ అయితే బ్యాక్లో తీసుకుంటాం, ఫ్రంట్ ఓపెన్ అయితే ఫ్రంట్లో తీసుకుంటాం. ఒక్కొక్కసారి ఫ్రంట్ బ్యాక్ ఓపెన్స్ కూడా పెట్టుకుంటాం. అలాంటప్పుడు ఫ్రంట్ బ్యాక్ పావించు ఎక్స్ట్రా తీసుకుంటాం. ఓకేనా? సైడ్కి వచ్చేసరికి one and half inch extra తీయండి. ఓకేనా? షోల్డర్ దగ్గర యాస్టీస్గా ఎలాగే ఉందో అలా తీసేయండి. చంకలో కూడా వీల్ మార్క్ చేయండి. చంకలో కూడా క్లాత్ ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం తీసేయండి. ఓకే, ఇది ఓకేనా? ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం వెళ్తే ఈజీగా ఉంటుంది. అసలు ఎంత షేప్ ఎందుకు ఉంటుంది అనేది మనకు తెలిసి ఉండాలి. ఓకేనా? చూడండి, ఇలా పెట్టేసి చూడండి, చంకలో కూడా యాస్టీజ్గా ఎలా ఉందో అలాగే తీసేయండి. ఆన్లైన్ క్లాస్లో కానీ ఆఫ్లైన్లో కానీ చాలా హ్యాపీ అండి. చెప్పిన చెప్పినట్టు చేస్తారు. ఓకేనా? అలా చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకు కూడా ఏంటంటే ఎనర్జీ వచ్చింది, రేపు ఇంకా చేయాలనిపించింది. ఈరోజు ఏదైనా మిస్టేక్ జరిగిందనుకో, చేయొచ్చులే అన్నట్లు లైట్ తీసుకుంటాం. లేదు బాగుంది అని ఎవరినన్నా ఎవరైనా అన్నారనుకోండి, ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఎంత ఎనర్జెటిక్గా ఉంటుందంటే ఇంకా మనీ వస్తాయి అంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. చెస్ట్లో ఒక part nine and half, one and half one and half, అక్కడ నుంచి టూ అండ్ హాఫ్. ఓకేనా? థర్టీన్ అండ్ హాఫ్ వస్తుంది. నైన్ అండ్ హాఫ్ మళ్ళీ కొంచెం దూరంలో మార్క్ చేయండి. Nine and half, one and half, two and half, thirteen and half వస్తుంది. ఓకేనా? అలా ఎవరన్నా బాగుంది అంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటప్పుడు చేస్తుంటే బాగుంటుంది. నాకు కూడా చేయాలి వీడియోస్ అనే ఉందండి. చాలా వీడియోస్ లైవ్ సెక్షన్ కూడా చేయాలని ఉంది. చేస్తాను మ్యాక్సిమం అయినంతవరకు, వీలైనంత త్వరలోనే చేస్తాను. థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ అంటే త్రీ పాయింట్ ఎయిట్ పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి. నాలుగు అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్, నాలుగు మార్క్ చేసి అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్, పైన కూడా నాలుగు మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా నాలుగు మార్క్ చేసి ట్రయాంగిల్ ఫామ్ చేయండి. మెయిన్ డాట్ ఏదన్నా ఉంది అంటే అది ఇది. ఓకేనా? ఇది పర్ఫెక్ట్గా ఉండాలి. నేను బ్యాక్ బాగా స్టిచ్ చేస్తానండి, ఫ్రంట్ రావట్లేదు అంటున్నారు. ఫ్రంట్ ఏమేనండి మెయిన్ ఇంపార్టెంట్. బాడీలో ఏదన్నా పార్ట్ కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే అది ఫ్రంటే. చంకలో వీల్ మార్క్ చేసాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి. లోతు తీయడం కూడా రావాలి. ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఓకేనా? ఇలా డాట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్క్ చేయాలి. కింద నుంచి రెండు ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా కింద నుంచి రెండు ఇంచులు మార్క్ చేసి ఈ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసుకోవాలి. ఇలా పెట్టండి. స్కేల్ అయితే ఇలా పెడితే నీట్గా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా షేప్ తీసేయాలి. ఇదన్నమాట ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్టే కదా అని లైట్ తీసుకుంటున్నారు, అలా కాదండి. ఫ్రంట్ పార్ట్ ఫినిషింగ్ పర్ఫెక్ట్గా ఉంటే మనం వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా బాగుంటే నీట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఏమి అనిపించదు. ఎక్కువసేపు ఉంచుకోగలం. ఏదన్నా శారీ కట్టుకున్నాము ఏదన్నా అనుకుంటే అలాంటిది ఎక్కువసేపు ఉండాలంటే నీట్గా ఉండాలి. బాడీ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే ఉంచుకోగలం. ఓకేనా? ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఎక్స్ట్రా పీస్ ఏం కట్ చేయొద్దు. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే one part nine and half, one and half, two and half. అదే థర్టీ సిక్స్ అనుకోండి, nine plus one and half two and half.
చిన్న చిన్న చేంజెస్ ఎక్కడ ఎందుకు పెట్టాలి అనేది తెలిస్తే ఈజీగా ఉంటుంది. అది పెద్ద కష్టమేం కాదండి. ఓకేనా? ప్రాక్టీస్ చేయండి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా మీతో మీరు గడుపుతున్నప్పుడు అప్పుడు ఇలాంటివి గుర్తు తెచ్చుకుంటూ ఉండండి, మీకు ఈజీ అవుతుంది. పెద్ద కష్టమేం కాదు. ఈ భూమి మీద ఒకళ్ళు చేయగలుగుతున్నారు ఎవరైనా అంటే మనం కూడా చేయగలం. అది పెద్ద పనేం కాదు. కాకపోతే కొంచెం టైం పట్టొచ్చు అంతే. అంతేగాని వెంటనే అయిపోవాలి అంటే అవ్వదు. ఓకేనా? చంకలో కాటు పెట్టేసేయండి. ఓకే, చూడండి చాలా ఈజీ అండి. ఓకేనా? మీరు ఏంటంటే వచ్చు అనుకుంటున్నారు, అలా కాదు, ఈజీగా నేర్చుకోండి. బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎందుకంటే వద్దంటున్నానంటే అవి ఏంటంటే ఆల్రెడీ బాడీ మీద వేసుకున్నప్పుడు సాగిపోయి ఉంటే దాన్ని పరచడం రాకపోతే ఇంకా సాగిపోతుంది అనమాట. అందుకు ఈజీగా ఎలాగ మెజర్మెంట్స్తో నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది. అసలు డ్రెస్ కుట్టినప్పుడు చెస్ట్కి ఎంత కలపాలి, అసలు ఏం కుడుతున్నాం, దేనికి ఎంత కలపాలి, అంటే బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకుని మళ్ళీ దానికి కలపాలని అడుగుతున్నారు. తీసుకున్నాక ఇంకా కలపడం ఎందుకంటే కలపవసరం లేదు. అదే లూజ్గా వేసుకుంటారు డ్రెస్సు, ఫ్రాకు, ఏదన్నా చుడీదార్ కానీ ఏదైనా ఫ్రాక్ కానీ అలాంటి వాటికి ఏమన్నా కలపాలి కానీ బ్లౌజ్ తీసుకుంటే బ్లౌజ్కి కలపవసరం లేదండి. ఓకేనా? చూడండి, అంటే అడుగుతున్నారండి, ఇలాంటివి కూడా అడుగుతున్నారు. అలా అవసరం లేదు. ఓకేనా? మామూలుగా తీసుకుంటే సరిపోద్ది. రెండు వేళ్ళు లోపల పెట్టి తీసుకోవాలా ఎట్లాగో అని అడుగుతున్నారు. ఏం పెట్టి తీసుకోవసరం లేదు. టేప్ లోపలికి పెట్టాలా రెండు వేళ్ళు అంటున్నారు. అలా ఏం అవసరం లేదు. మీకు ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇలా ఇంటూ మార్క్ పెట్టుకుంటే మనం డాట్లు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. డాట్ కూడా రెండు వైపులా ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది చేయాల్సింది. ఓకేనా? ప్రతిదీ కూడా మనకు తెలిసి ఉండాలి. తెలుసు కదా అని లైట్ తీసుకుంటున్నారు, అలా కాదు. తెలియడం అంటే ఇంకేమన్నా ఉందే, ఇంకేమన్నా ఇంకెంతకన్నా బాగా చేస్తే ఇంకా బాగుంటుందా అలాగనమాట. అలా ఆలోచించాలి. అంతేగాని ఆ చాలే ఇంతటితో సరిపెట్టుకుందాం అలా కాదు, అది కరెక్ట్ కూడా కాదు. ఓకేనా? బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరచండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాం కదా చంకలు, అది కనిపించాలి. సైడ్ ఉక్సులు పట్టి కాజా పట్టికి ఉంది కదా అది కనిపించాలి. మనకి ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసాం కదా అది కూడా కనిపించాలి. ఆ విధంగా చూడాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉందంటే మూడు ఇంచులు తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్న వన్ ఇంచ్ ఉన్న మినిమం షేప్ బెల్ట్ మూడు ఇంచులు ఉండాలి. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకే, ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? చూడండి, మూడు ఇంచులకి మార్క్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్న వన్ ఇంచ్ ఉన్న హాఫ్ ఇంచ్ ఉన్న అసలు ఏమీ రాకపోయినా కానీ మూడు ఇంచులు మినిమం షేప్ బెల్ట్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, వేస్ట్ సైజ్ వచ్చేసరికి థర్టీ టూ అంటే వన్ పార్ట్ ఎంత ఎయిట్, ఈ హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? అంటే ఇంత తీసుకోవాలి. నాలుగు ఇంచుల దగ్గర చూడండి, నాలుగు దగ్గర రెండున్నరే తీసుకోండి. ఎందుకు రెండున్నర అంటే చూడండి హాఫ్ ఇంచ్ లెస్ చేయాలి. లెస్ చేసి తీసుకుంటే ఇలా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. షేప్ దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుంది. చెస్ట్ పార్ట్ అనేది చెస్ట్ పార్ట్ కిందకే కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది వస్తుంది. అంతేగాని చెస్ట్ పార్ట్ మీదకి షేప్ బెల్ట్ ఎక్కకూడదు. ఒకవేళ ఎక్కుతుంది అని అనిపిస్తే వాళ్ళకి మనం తీసుకున్న దానికంటే చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉందని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ నైన్ అండ్ హాఫ్ దగ్గర nine ten one and half one and half లేదా త్రీ దగ్గర టూ అండ్ హాఫ్ దగ్గర త్రీ అట్లా హాఫ్ ఇంచ్ కలుపుతూ ఒక చోట తీసేసి ఒక చోట కలుపుతూ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేయాలి. అది చేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ ఎందుకు చేయాలనేది తెలియాలన్నమాట. అప్పుడే ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇది.
చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కాట్ పెట్టేసి ఇంటూ మార్క్ పెట్టేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడ్, ఓకేనా. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిసి పక్కన పెట్టాం కదా, తీసుకోండి. దానికి సమానంగా బ్యాక్ పార్ట్కి సమానంగా షేప్ బెల్ట్ పెట్టండి. ఓకే, ఇలా షేప్ బెల్ట్లు పెట్టేసి బ్యాక్ స్టిచ్ చేస్తాం, ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్లో స్టిచ్ చేస్తాం. అది ఎక్కడ వరకు వచ్చిందో ఫ్రంట్ పార్ట్ మీదకి చూడాలి. తీసేసి ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకు మనం ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు స్టిచ్ చేయాలి కదా, వాటికి కావాలి ఖర్చు. ఓకేనా, ఇది ఎక్స్ట్రా పీస్ కట్ చేసేయండి. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. చాలా ఉంటుందండి టైలరింగ్ అనేది, చాలా ఈజీ. ఓకేనా, ఇలాగనమాట. ఓకే చూడండి. Thank you for watching.